నమస్తే. చాలామంది ఒంటి మీద నేను tattoos చూస్తూ ఉంటాను. Tattoos చూసినప్పుడు నాకు ఒక్కొక్కటి అనిపిస్తూ ఉంటుంది. కొంతమంది భగవంతుడి యొక్క సింబల్స్ వేసుకుంటారు. ఆ త్రిశూలను చాలామందికి చూశాను, డమరుకం చూశాను, వాళ్ళ ఫ్యామిలీ పేర్లు వేసుకుంటారు, రకరకాలు వేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఏదన్నా ప్రావర్బ్స్ వేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఏదన్నా పెయిన్ వచ్చినప్పుడు లైఫ్లో ఆ డిప్రెషన్, యాంగ్జైటీ ఫీలింగ్ అనుకుంటాను, ఆ టైంలో ఇంకా ఏది మైండ్లో రాదనుకుంటాను. సో బహుశా అదే జీవితంలో జరిగిన సంఘటనని రాయించేసుకుంటారు. ఆలోచిస్తారా అది పని చేసేటప్పుడు ఒకసారి? ఎందుకంటే మనం ఏదన్నా చూడండి, power of words is very very immense. They can make the hearts and they can break the hearts. ఒక మనిషి యొక్క జీవితాన్ని నిలబెట్టగలవు, అట్ the same time అది మనిషి యొక్క జీవితాన్ని కొల్లగొడచగలవు, right? I'm sorry for the Telugu, but you can correct me in the comments, I will not feel bad. Per ఇక్కడ ఏంటంటే మీరు ఏదైనా వర్డ్స్ రాసుకునేటప్పుడు కానీ, స్టేట్మెంట్స్ రాసుకునేటప్పుడు కానీ, ఫ్రేజెస్ రాసుకునేటప్పుడు కానీ, please please ensure saying that మీరు ఆ వర్డ్స్ని ఎక్కడైతే మీకు శుభ ఫలితాలు ఇచ్చే వర్డ్స్నే రాయించుకోండి. ప్రతి వాళ్ళు వెళ్ళిపోయి దేవుడి పేరే రాయించుకోవాలని నేను చెప్పడం లేదు. అది మీ ఇష్టం, మీ శ్రద్ధ, మీ భక్తి, మీ ఇష్టం. అది చెప్పడానికి ఎవరం కాదు. And nobody has the can even tell you because you are entitled to your own opinion. But ఇక్కడ ఏంటంటే ఏదైనా శుభ ఫలితాలు ఇచ్చే వర్డ్స్ కానివ్వండి, మీకు హ్యాపీనెస్ అంటే ఇష్టం, మీకు జాయ్ ఇష్టం, మీకు సక్సెస్ ఇష్టం, మీకు వెల్త్ ఇష్టం, మీకు prosperity ఇష్టం, మీకు మీ అమ్మగారు ఇష్టం, మీ నాన్నగారు ఇష్టం, శుభం రాయించుకోండి. అంతేగాని ఎవరో వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళ పేరులతో సహా వాళ్ళని చెక్కించేసేసుకుని వాళ్ళని రక్తంలో కూడా ఇంకిపోయేలాగా చేసేసుకోవడం, లేకపోతే అదే మళ్ళీ మళ్ళీ మీ జీవితంలో ఏదైతే మిమ్మల్ని చుడుతోందో చూడండి, చర్మం మనం వేసుకునే ఫస్ట్ కాస్ట్యూమ్ అండి. ఇదే కాస్ట్యూమ్లో ఈ శరీరంలో ఈ కర్మలో ఈ జన్మలో మనం దిగుతాం. This is our first costume, mind you. బట్టలు second costume. So skin is our first costume. Body, soul are different. This is our costume. దెబ్బ తగిలినప్పుడు మళ్ళీ చర్మం రాగానే అమ్మయ్య చర్మం వచ్చేసింది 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 అనుకుంటాం, మభ్య పెట్టేసుకుంటాం మనం. ఆ చర్మాన్ని చూడంగానే అదొక రకమైన ఆనందం. అది పోయినంత వరకు అసలు ఆ బాధ చెప్పలేం. First costume. Second costume clothes. Simple అండి, simple biological and simple common sense aspect ఇది మనకి. సో మనం ఏ వర్డ్స్ అయితే పొడిపించుకుంటున్నామో అవి మనకి ఇంకవా? అది ఇంకితే మనకి మనలో పాట అవ్వవా? మనలో పాట అయితే మన జీవితంలో నిజం అవ్వవా? మాధవి ఆల్రెడీ పొడిపించేసుకునే ఇప్పుడు ఏం చేయాలి? తీయించేసుకోండి.
తీస్తారట కదా, నాకు ఐడియా లేదు, నాకు భయం లేండి. <laughs> సో కాబట్టి నేను ఆ జోలికి వెళ్ళను. సో అది తీస్తారనే విన్నాను. సో ట్రై చేయండి, ట్రై చేసేసి చక్కగా ఏదైనా శుభంగా ఉండేవి చేయండి. తర్వాత దేవుడు మంత్రాలు రాయించుకునేటప్పుడు కూడా ఒక్కసారి ఆలోచించండి మనకి, ఎందుకంటే ప్రతిసారి మనం ఎప్పుడూ శుద్ధితో ఉండం కదా, ఏదో ఒకటి అనేయడం మానవ సహజం కదా. తినడాలు, రకరకాల పద్ధతులు, రకరకాల దగ్గరికి వెళ్ళి తినడాలు, రకరకాల మనుషుల్ని కలుస్తాం. ఆలోచించి చేయండి దయచేసి, ఏది చేసినా సరే please do consciously. If at all మనం చక్కగా మునుల్లాగా సెయింట్స్ లాగా ముక్కు మూసుకుని జపం చేసుకుంటుంటే పర్వాలేదు, అవి కానప్పుడు ఇంకా మరి మనకి అది ఎంతవరకు సమంజసం అనేది మనం అందరం ఆలోచిస్తే శుభంగా ఉంటుందని నా ఆలోచన. ఇటీవల నేను ఎవరినో చూశాను, I mean tattoos, నిన్న మొన్న అనుకుంటా ఎవరో ఇంటికి వచ్చారు, వాళ్ళకు కూడా tattoos ఉంటున్నాయి. సో then okay, వాళ్ళు then వాళ్ళ లైఫే అంకితం ఇచ్చేసారు అనుకోండి, అది వేరే విషయం. సో నేను అప్పుడు అడిగాను, అప్పుడు నేను అనుకున్నాను లేదు ఈసారి మన వాళ్ళందరికీ మనం ఇది చెప్పుకోవాలి, ఎందుకంటే లేకపోతే కొంతమందిని చూస్తాను హార్టు అందులో ఒక పెద్ద కన్నం ఉంటుంది, ఎందుకు కార్డియాక్ కంప్లైంట్ మనకు రావాలనా? చేయకండి అలాంటివి, ఆలోచించి చేయండి. శుభంగా ఉండేవి రాసుకోండి చక్కగాను, మీ పార్ట్నర్ పేరు రాసుకోండి, మీ పిల్లల పేరు రాసుకోండి, శుభంగా ఉండేవి రాసుకోండి. శుభం భూయాత్.